హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు మనం చాలా శక్తివంతమైన మహిమ కలిగిన ఏకజట దేవదత్త మంత్రము గురించి చెప్పుకుందాం. దేవదత్తం అంటేనే వశీకరణ, ప్రాణశక్తి యొక్క మూలము. ఏకజట అన్న పదం మనం ఎక్కడ వింటాం? తారాదేవి యొక్క ఉపాసనలో మనం ఇప్పటికే చెప్పి ఉన్నాం. ఏకజట అంటే ఎవరు అన్నది ఉగ్రతార, ఏకజట, నీల సరస్వతి రూపములలో ప్రకటితమవుతున్న ఉగ్రతార ఏకజట రూపంలో కూడా మనకు అనుగ్రహిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పబోయే మంత్రము టిబెటియన్ ఉపాసనకు సంబంధించినది. వజ్ర పుష్పమును మనకు చేతకు అందిస్తుందని, ఈమె యొక్క ఉపాసన చేయడం వలన మన చేతిలో వజ్రాయుధం ఉన్నట్టే భావన చేయాలని టిబెటియన్స్ యొక్క మాటలలో వినగలం. అటువంటి శక్తివంతమైన మహామంత్రము. ఈ మంత్రము చేయడం వలన గ్రహదోష నివారణ, శత్రు సంహరణ, ఆర్థిక వృద్ధి మరియు ఆధ్యాత్మిక పురోగతి, జ్ఞానము, ప్రతి ప్రశ్నకు సమాధానము, ఎనలేని ధైర్యము చేకూర్చగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రం చేయాలనుకునే వాళ్ళు ఇరవై రెండు రోజులు రోజుకి పదకొండు మాలలు చొప్పున జపం చేయవలసి ఉంటుంది. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటలలోగా చేయవలసి ఉంటుంది. తొలి సంధ్య, మరు సంధ్య ఇష్టదేవిని, కులదేవతను పూజిస్తూ ఈ మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఏమైనా సందేహములు ఉంటే మమ్మల్ని ప్రత్యక్షంగా సంప్రదించగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు ఈ మంత్రము దేనికోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకుందాం. వినియోగము: ఓం అస్య శ్రీ ఏకజట దేవదత్త మంత్రస్య బ్రహ్మ ఋషి గాయత్రి ఛందః ఏకజట దేవత మమ సర్వాభిష్ట సిద్ధ్యర్థే జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత ఈ మంత్రం ఏ గురువు వద్ద నుండి తీసుకున్నామో ఆ గురువుని పదహారు సార్లు ధ్యానించి ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. ఎర్రని వస్త్రములు, ఉత్తర తూర్పు అభిముఖము మరియు సుస్నాతులై ఉంటూ శుచి శుభ్రతలు పాలిస్తూ హైందవ సనాతన ధర్మంలో వస్తున్న సూచకములన్నీ వర్తిస్తాయి, విధానాలన్నీ వర్తిస్తాయి. భక్తి శ్రద్ధలతో ఈ మంత్రం జపం చేయగలిగితే అతి క్షేమమైన, శక్తివంతమైన, మహోన్నతమైన ఫలితములు పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు ఏకజట దేవదత్త మహామంత్రము. మంత్రము: ఓం హ్రీం నమో భగవతే ఏకజటే దేవదత్త వజ్ర పుష్పం ప్రతీక్ష స్వాహ. మంత్రం మరోసారి: ఓం హ్రీం నమో భగవతే ఏకజటే దేవదత్త వజ్ర పుష్పం ప్రతీక్ష స్వాహ. మంత్రం మరోసారి: ఓం హ్రీం నమో భగవతే ఏకజటే దేవదత్త వజ్ర పుష్పం ప్రతీక్ష స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, తారాదేవి యొక్క మూడు రూపములలో ఏకజట మధ్య రూపము, ఉగ్రతార, ఏకజట, నీల సరస్వతి రూపాలలో ప్రకటితమవుతున్న తారాదేవి యొక్క మహోన్నత రూపము ఏకజట రూపము. ఈ రూపమును ధ్యానిస్తూ మనం ఈ మంత్రం జపం చేయడం వలన సకల విధములైన శ్రేయస్సులు, అద్భుత శక్తులు, శత్రు నాశనము మరియు గ్రహదోష వినాశనము కూడా జరగగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ఎటువంటి సందేహములకు తావివ్వకుండా ప్రత్యక్షంగా జపం చేసి మీరు మీ మనస్కామ్యములన్నీ తీర్చుకోగలరు. అవగాహన పెంచుకునేందుకు డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది, క్లిక్ చేసి శక్తిమయం జగత్ ప్లేలిస్ట్ ను వినండి, అవగాహన పెంచుకోండి, జపములకు ఉపక్రమించండి. చేయండి, చేసి తగు ఫలితములను పొంది ఎనలేని సుఖములతో ఆనందమయమైన జీవితమును కొనసాగిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపును తెచ్చిపెడతారని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.